హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ అల్లం అల్లం నిల్వ పచ్చడి చేసి చూపిస్తానండి. దీని గురించి వంద గ్రాముల అల్లం తీసుకున్నాను. అన్నీ కూడా వంద వంద గ్రాములు తీసుకున్నానండి. వంద గ్రాములు ధనియాలు, వంద గ్రాములు బెల్లం, అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర అండి, వంద గ్రాములు ఎండుమిర్చి, చింతపండు కూడా వంద గ్రాములు తీసుకున్నానండి. దీన్ని కొంచెం పిక్కలన్నీ తీసుకొని ఇలా పిసుకొని ఉంచుకున్నాను. దీన్ని కొంచెం ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ముందుగా ధనియాలు వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని మీడియం ఫ్లేమ్ మీద కొంతసేపు ఉడకబెట్టుకుందామండి. ధనియాలు వేసాం కదండి, ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాం. చూడండి, బాగా వేగినాయండి. ఇప్పుడు ఇవి పక్కకు తీసుకుందాం ప్లేట్లోకి. అదే నూనెలో మనం అల్లం ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా బాగా వేపుకోవాలండి. చింతపండుని ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, అల్లం ముక్కలు కూడా బాగా వేగినాయండి. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి వేసుకుందామండి. ఇవి కూడా లైట్గా దోరగా వేపుకోవాలి. చూడండి, ఎండుమిర్చి బాగా వేగాయండి. ఇప్పుడు తీసుకుందాం పక్కకి. ఉడకబెట్టుకు ఉంచుకున్న చింతపండుని కూడా ఒకసారి నూనెలో వేపుకుందామండి. అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. చింతపండులో ఈనులు పిక్కలు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలండి. బాగా పక్కన తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు నూనెలో బాగా వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. బాగా చల్లారనిద్దామండి. చల్లారేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ధనియాలు జీలకర్రని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పే పౌడర్ ఆడుకున్నాం కదా, ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా రుబ్బుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి బాగా పేస్ట్ చేసుకున్న పౌడర్ ఆడుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు వేద్దాం. అలాగే బెల్లం కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందాం.
చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా చింతపండు ఎండుమిర్చిని. ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర, అల్లం ముద్దను కూడా ఇందులో వేసుకొని ఒకసారి తిప్పుకుందామండి. మొత్తం ఇవన్నీ కలుపుకొని ఇలాగా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ముందుగా వెల్లుల్లిపాయలు, అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు పచ్చడి వేసుకుందామండి. ఒక్క నిమిషం పాటు ఇలాగా నూనెలో ఇలా మగ్గనిస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నిల్వ ఉండే అల్లం పచ్చడి రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. ఇది దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ దేనికైనా కదా చట్నీ కింద ఉపయోగించుకోవచ్చు. ఇది చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత ఏదైనా డబ్బాలోకి పెట్టుకోవచ్చండి. ఇంకా ఒకసారి నచ్చితే కనుక మీరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదే అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ పచ్చడి మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే కాచి చల్లార్చిన నీళ్లు వేసుకొని కలుపుకుంటే కొంచెం పలచగా వస్తుందండి.